నమస్కారం, శుభారంభానికి స్వాగతం. మనల్ని మనం ఏ విధంగా కోల్పోతూ ఉన్నాం, ఈ ప్రమాదాన్ని గ్రహించలేకపోతే ఎంత పతనావస్థకి చేరుకుంటాం అనేది ఈ వీడియో చివరిలో మీకు అర్థమవుతుంది. సంస్కృతి, వేదము, పురాణము, రామాయణము, భారతము, భాగవతము ఇలాంటి పేర్లు ఏమైనా వింటే అందరిలో ఒక భావం కలుగుతుంది. ఇవన్నీ వృద్ధుల కోసం, రిటైర్ అయినటువంటి వారి కోసం అని. అంటే అన్ని పనులు పూర్తయి కాలక్షేపమేమీ లేక పట్టుకునేటటువంటి వారు ఈ గ్రంథాలు అని. ఈ భావన మన మనస్సుల్లో బలంగా ఉంది. అవి ఏవో పరలోకానికి చెందినవి అనే అభిప్రాయం కూడా ప్రగాఢంగా ఉంది. అంతేకాదు, ఇవి యువకుల్లో అనుకోవడానికి వీలు లేదని, అలా ఎవరైనా యువకులు వాటిని పట్టుకుంటే చాదస్తము అని ముద్ర వేసి దూరంగా ఉంచుతాం కూడా. రామాయణ భారతాది గ్రంథాల గురించి ఎవరైనా చెప్తూ ఉంటే శ్రోతలంతా కూడా వృద్ధ సంఘాలే. ఈ అవగాహన రాహిత్యం, ఈ దురభిప్రాయం పోగొట్టుకున్న నాడే మనం భారతీయులుగా మిగలగలం. మూల కూర్చుని రామకృష్ణ అనుకుంటూ కాలక్షేపం చేయడం తప్ప ఇంకేం చేస్తాం ఈ వృద్ధాప్యంలో అని చాలామంది అంటూ ఉంటారు. కానీ వీళ్ళు అనుకుంటూ కాలక్షేపం చేసే రాముడు కానీ కృష్ణుడు కానీ మూల కూర్చున్న వాళ్ళు గారు, వృద్ధాప్యపు ప్రతీకలు కారు. రామాయణ భారత భాగవత కథల్లో రామకృష్ణుల బాల్య యౌవన గాథలే కనబడతాయి. వాటినే చెప్పుకుంటూ ఉన్నాం. వారిలో ఏ ఒక్కరూ చతికిలబడి కూర్చున్న వాళ్ళు గారు, సన్యాసులు కూడా కానే గారు. జీవిత రంగంలో, కర్మక్షేత్రంలో అడుగడుగునా పోరాడుతూ ధర్మ మార్గాన నడిచిన కర్మవీరులు. ధర్మం అనే మాట విన్నా కూడా మనకి ముసలివాసనే అనిపిస్తుంది. దేవుడు, నీతి, మానవత్వం ఈ మాటలన్నీ చేతకాని వాళ్ళ పారిభాషిక పదాలుగా తోస్తాయి. మదం తలకెక్కిన అంధత్వానికి ఇలా తోచక ఇంకెలా తోచుతుంది? అసలు ఈ గ్రంథాలు, ఈ ధర్మ విషయాలు ఎందుకు అని ప్రశ్న. మనల్ని మనం తరచుకోవడానికి, ధర్మాన్ని తప్పకుండా, శాశ్వత ప్రయోజనాన్ని కోల్పోకుండా ఉండడానికి, ఎవరితో ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రవర్తించాలనే ధార్మిక అంశాలను గ్రహించడానికి ఇవి. మొత్తం మీద గుడ్డెద్దు చేలో పడ్డ చందంగా కాకుండా ఎరుకగలిగి జీవించడానికి, చక్కని జీవితాన్ని మలుచుకోవడానికి ఇవన్నీ కూడా పనికొస్తాయి. అసలు జీవితమే చరమాంకానికి చేరుకున్నాక వీటి గురించి ఆలోచిద్దాము అంటే మలుచుకోవడానికి జీవితం లేనప్పుడు ఇంకా దేన్ని మలుచుకుంటాడు? అర్ధకామ సంపాదనలో సాగుతున్నప్పుడు ముందు చూపు వెనక చూపు కావాలి. అవే ధర్మ మోక్షాలు. ఈ రెండింటి గురించినటువంటి హెచ్చరిక వ్యక్తి జీవితాన్ని, సమాజ జీవితాన్ని క్షేమ మార్గంలో ఉంచుతుంది. దైవ చింతన, ధర్మచింతన అంటే మన అంతరాత్మ మన జీవితాన్ని గమనించటం. అప్పుడే మనల్ని మనం కోల్పోకుండా ఉండగలం. అలా కానప్పుడు సత్తువ కలిగిన నాళ్ళు లక్ష్యం లేని పరుగు పెట్టి సత్తువు కోల్పోయాక మూలిగే మూలుగే ఆధ్యాత్మికత అనుకునే ప్రమాదం ఉంది. ప్రహ్లాదుడు, ధ్రువుడు, శంకరాచార్య, వివేకానంద, శివాజీ వీరంతా వృద్ధులా?
భక్తి, ధర్మము అనేవి చేతకానితనం కావు, అవే అసలైన ఆత్మబలాలు. రామకృష్ణ పరమహంస చెప్పినట్లుగా ఒక స్తంభాన్ని ఆధారం చేసుకుని ఎంత తిరిగినా పడిపోం. అలా కాక నిరాధారంగా చుట్టూ తిరిగితే కళ్ళు తిరిగి పడిపోతాం. అలా భగవత్ చింతనలో నిత్య వ్యవహారాలు చేసుకునే వారికి పతనం ఉండదు. అసలు వృద్ధాప్యంలో వీటి గురించి తెలుసుకొని ఏం చేయగలం? అయ్యో ఇంతకాలం వృధా చేసుకున్నామే అనే పశ్చాత్తాపం తప్ప. అప్పుడు ఓ యోగాభ్యాసం చేద్దామన్నా ఒళ్ళొంగదే. అశక్త శరీరం పట్టుమని రెండు నిమిషాలైనా సరే ధ్యానానికి కూర్చోలేదే. జ్ఞాపక శక్తి, దృష్టిశక్తి మరుగున పడ్డాక బుద్ధితో ఏ చింతన చేయలేమే. వైద్యశాలల చుట్టూ తిరిగేసరికి కాలం చెల్లే ఆ వయస్సులో ఏ దేవాలయం గుర్తొస్తుంది? రోజూ కేవలం సంపాదన, పోషణ, వినోదం ఈ మూడు తప్ప మరి దేని గురించైనా ఆలోచిస్తున్నామా? కనీసం భౌతికంగానైనా సరే మన శరీరం పట్ల జాగ్రత్త వహిస్తున్నామా? ధ్యాన యోగాలలో పటుత్వం సాధించిన శరీరానికి వృద్ధాప్యం రానే రాదని మనకు తెలిసిన విషయమేగా. సుమారు తొంభై ఏళ్ల వయస్సులో కూడా ధర్మరాజాదులు యుద్ధానికి సన్నద్ధులయ్యారంటే వాళ్ళని వృద్ధులు అని ఎలా అనగలం? చివరికి సరైన భౌతిక దృష్టి కూడా లేకపోవడం వల్ల మనం పెరుగుతున్న పరుగులో అన్ని విధాలా నష్టపోతూ ఉన్నాం. ద్రఢిష్ట బలిష్ట అని వేదం, బలవంతుడే గొప్పవాడంది. అంతేకాదు, మేధాసూక్తాదుల్లో మేధస్సుని పూర్తి వినియోగం చేసుకోమంది. పశ్యేమ శరదశతం జీవేమ శరదశతం నందామ శరదశతం మోదామ శరదశతం ప్రభవామ శరదశతం శృణవామ శరదశతం. వందేళ్ళు అంటే అనంతకాలము బ్రతకమని అనడం మాత్రమే కాదు, మంచం మీద తీసుకు వందేళ్లు బ్రతికి ప్రయోజనమేముంది? ఆ బ్రతికినన్నాళ్ళు చూస్తూ బ్రతకాలి, బాగా వింటూ బ్రతకాలి, బాగా అంటూ బ్రతకాలి, ఆనందిస్తూ వినోదిస్తూ బ్రతకాలి అని వేదం కోరింది. ఆ ఆనందం వినోదం తుచ్చమైనదే అయితే అక్కడ శరదశతం ఉండదు. అల్పాయువే శీఘ్ర మృత్యువుకి స్వాగతమే. సనాతన ధార్మిక శిక్షణే ఆయుర్వృద్ధిని, భౌతిక వృద్ధిని, ఇక శక్తుల వృద్ధిని, ఆత్మోన్నతిని కలిగిస్తుంది. స్థూలంగా కనిపించే జగత్తుతో పాటుగా సూక్ష్మ జగత్తుని తెలియజేసే ఆ రెండింటికి ఉన్నటువంటి అవినాభావ సంబంధమును స్పష్టీకరించి సర్వసమగ్రముగా జీవితాన్ని తీర్చిదిద్దుకోవడానికి ఉపకరిస్తుంది. దంతంబుల్ పడనప్పుడే, తనువునందు ఆరూఢి ఉన్నప్పుడే, కాంతా సంఘము రోయనప్పుడే, జరాక్రాంతంబు కానప్పుడే, వింతల్ మేన జరించినప్పుడే, కురుల్ వెల్వెల్ల కానప్పుడే చింతింపన్వలే నీ పదాంబుజలమున్ శ్రీకాళహస్తీశ్వర. ఇలా దూర్జటి కవి ఘోషించారు కదా. ఇంద్రియ శక్తులన్నీ బాగా పనిచేస్తున్నప్పుడు ఈ మంచి మాటలన్నీ పెడచెవిన పెట్టి ఆ తరువాత కుయ్యో మొర్రో అనుకోవడం బదులుగా రామకృష్ణ అనుకుంటే ప్రయోజనమేమిటి? ముందు చూపును వెనుక చూపుగా ఎప్పుడూ కూడా భ్రమించవద్దు. విశాల దృష్టిని సంకుచితమని పొరపడవద్దు. మన సంస్కృతిని మన జీవిత మార్గముగా మలచుకోవటంలో ఆలస్యం వద్దు. దయచేసి ఈ అంశాలను పదే పదే మననం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వృద్ధులు కాదు, యువత. రేపటి శుభారంభంలో మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.